జిల్లాలో నీటి పంపిణీ వ్యవస్థను మెరుగుపరిచి రైతాంగానికి ఇబ్బందులు లేకుండా సాగునీరు అందించేందుకు అన్ని ముందస్తు చర్యలు చేపట్టాలని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. శనివారం నగరంలోని జిల్లా పరిషత్ కార్యాలయంలో ఇరిగేషన్ ప్రాజెక్టుల పురోగతి, సాగునీటి కాలువల స్థితిగతులపై సోమశిల, తెలుగుగంగ, కండలేరు ప్రాజెక్టుల ఇంజనీరింగ్ అధికారులతో మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, పొంగూరు నారాయణ, కలెక్టర్ ఆనంద్ సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ సోమశిల జలాశయ రక్షణ కోసం చేపడుతున్న పనులను యుద్ధ ప్రాతిపదికన చేపట్టాలని సూచించారు.
సిక్స్ హండ్రెడ్ మెట్రిక్ టన్ వరకు శాండ్ మరిపాడు నుంచి తీసుకెళ్ళడానికి we have made arrangement sir. Eighteen thousand metric ton మరిపాడులో పక్కన పెట్టమని చెప్పి ఆల్రెడీ మైన్స్ కూడా ఇన్స్ట్రక్షన్.
మీరు కంప్లీట్ చేయడానికి ఎంత కావాలో ముందే అసెస్ చేసి చెప్పండి. ఆ ఉన్న శాండ్ వాళ్ళకి ఇచ్చేశాక వర్షాలు పడిన తర్వాత స్టాక్ పాయింట్లో కూడా ఉండదు మన దగ్గర. ఉన్నటువంటి మన పరిధిలో ఉన్నటువంటి అన్ని ప్రాజెక్ట్స్ ఫ్లడ్ అవుతున్నాయి. పోతిరెడ్డిపాడు, హంద్రీనీవా, గాలేరు నగరి, తెలుగు గంగ ఇవన్నీ కూడా ఆపరేషన్ స్టార్ట్ అయ్యాయి. వాటర్ రిలీజ్ చేస్తున్నారు. మనకు కూడా కొంత వాటర్ వస్తూ ఉంది. రాబోయే సీజన్ పెద్దది. ఈ సీజన్లో మనకి ఇండికేషన్స్ అయితే పాజిటివ్గానే ఉన్నాయి. మనకు కూడా మంచి వర్షపాతం నమోదవుతుంది. మన మనది సెకండ్ మాన్సూన్ కాబట్టి మనది కొంత లేట్గా స్టార్ట్ అవుతుంది. కానీ ఇవాళ ఆ మాన్సూన్లోనే వచ్చే వాటరే మనకి నీళ్ళే మన రిజర్వాయర్లన్నీ నిండిపోయే పరిస్థితికి వచ్చాయి. అయితే ఇవాళ మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నామో ఆ పనులు జరగడంలో మాత్రం నత్తనడక నడుస్తూనే ఉంది. మొదటిది desilting of canals, weeding, weed removal, ఇవన్నీ ఇప్పటి నుంచి పనిచేస్తే తప్ప అక్టోబర్ మాసంలో వర్షాలు నీళ్లు వదిలే చేయడంలో మీరు వెనకబడిపోతారు. రండి రామకృష్ణ గారు, రండి. ఈ పూడికి తీసిన నీళ్లు రావు, నీళ్లు కట్టలు దిగిపోయి దానివల్లనే, చెరువులు దిగిపోయి దానివల్లనే ప్రతి సంవత్సరం మనం చూస్తూనే ఉన్నాం. మీ అందరూ కూడా ఎక్స్పీరియన్స్ ఉందా? నేను అందుకనే మీకు ఏం చెప్తానంటే కాలువల్లో పూడిక తీయడం, ఆ వీడి తీసేయడం, గుర్రపు డెక్క వీడి తీసేయడానికి ముందు ఇప్పటి నుంచి మొదలుపెట్టి నెల రోజులు టార్గెట్ పెట్టుకొని చేయించండి. అవి అయిన తర్వాత వర్షాల టైంలో ఫ్లడ్స్ వచ్చే టైంకి tank bunds, flood banks, canal banks ఇవన్నీ కూడా మీరు ప్రొటెక్ట్ చేయడం ఎట్లా అనే దానిలో మీ డిఈ లెవెల్లో, ఏఈ లెవెల్లో ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఎక్కడెక్కడ శాండ్ బ్యాగ్స్ కావాలా ఏంటి అనేటువంటి అడ్వాన్స్ ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అది ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలి. అసలు ఇవన్నీ జరగాలంటే సోమశిల ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ ప్రొటెక్ట్ అవ్వాలి. సోమశిల ప్రాజెక్ట్ ప్రొటెక్షన్లో ప్రభుత్వం వచ్చిన మొదటి రెండు వారాల్లోనే ఇరిగేషన్ మంత్రి గారు రావడం, వారు చూడడం, మనం కూడా అందరం వెళ్ళి చూడడం, కలెక్టర్ గారు అందరూ మీరు ఉన్నారు. కాంట్రాక్టరు చేయలేనన్నటువంటి కాంట్రాక్టర్ను ఒప్పించాం, చేయడానికి ముందుకు తీసుకొచ్చాం. అతని మిషనరీ కూడా సైట్లోనే ఉంది. అతను నేను చేస్తానని ముందుకు వచ్చాడు. కనీసం ఆరు ఏడు వందలు క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ పర్ డే వేసే అవకాశాలు ఉన్నాయి. గట్టిగా ఒత్తిడి చేస్తే ఒకవేళ ఇంకొకటి రెండు మిషన్స్ అవసరమేమో వాళ్ళకి, ఇక్కడ ఉన్నాయి తీసుకెళ్లారు. గతంలో ఆరు వందల క్యూబిక్ మీటర్లు వేసినటువంటి సందర్భం ఉంది. కానీ ఇవాళ అతను ఆరు వందల క్యూబిక్ మీటర్లు నా దగ్గర ఐదు వందల నుంచి ఆరు వందల వరకు వేస్తానంటే దాన్ని ఇంతవరకు మనకి ఎప్పుడు మొదలైందో తెలియదు. మనం మంత్రి గారు వచ్చిన డేట్ ఏది? ఇరిగేషన్ మంత్రి fourteen six fourteen July fourteen July ఇప్పుడు ట్వెల్త్ జూలై వన్ మంత్ అవుతుంది. ఈ వన్ మంత్లో ఒకవేళ ఒక వన్ వీక్ మనం ప్రిపరేషన్కి తీసుకొని ఉన్న త్రీ వీక్స్ అంటే ఇరవై ఒక్క రోజులు మీరు ఎంత కాంక్రీట్ వేసి ఉండాలో మీరు ఆలోచించండి. వేయకపోతే అది మన తప్పు అవుతే తప్ప అతను వేయడానికి ముందుకు వచ్చాడు, మనం వేయించుకోలేకపోతున్నాం. దీనికి మనకు అనేక కారణాలు మనం చెప్పుకోవచ్చు. ఎన్ని కారణాలు ఉన్నా అవన్నీ ఓవర్ సైట్లో మనం చేసుకొని క్లియర్ చేసుకొని చేయాలి. ఒకరోజైతే నారాయణ గారు, నేను, ఇరిగేషన్ మినిస్టర్, సీఎం ఆఫీస్ సెక్రటరీలు అందరం కూర్చొని ఇరిగేషన్ సెక్రటరీ తోటి అందరం కూడా మాట్లాడారు. ఇమీడియట్గా చేస్తాము, అవసరం తప్పదు, మేము కూడా చేయాలనే ఉన్నామని వాళ్ళు అంటారు. కానీ ఎక్కడో ప్రాబ్లం, ఈ ప్రాబ్లంని మరి సరి చేయడానికి కొంత టైం పట్టింది. టైం కూడా ఇప్పుడు బహుశా నేను క్లియర్ అయింది అనుకుంటాను మీకు. లీడ్ పర్టికులర్స్లో ట్రబుల్ వచ్చింది. లీడ్ ఇవ్వడానికి ఒప్పుకున్నారా మీ వాళ్ళు?
Sir, నేను చెప్తాను సార్. లాస్ట్ టైం మాట్లాడిన తర్వాత sir, secretary W R D and special chief secretary Girija Saiprasad సార్తో మాట్లాడడం జరిగింది సార్. సార్ ఏమన్నారంటే they don't have any problem in giving lead, అదైతే ఇష్యూ లేదన్నారు సార్. ఒరిజినల్ దీంట్లో ఫోర్ కిలోమీటర్స్ అని పెట్టి ఉన్నారు, కానీ ఇప్పుడైతే ట్వంటీ సిక్స్ కిలోమీటర్స్ అడిషనల్గా వెళ్ళాల్సిన అవసరం వచ్చింది. ఇది ఎందుకు ఆ విధంగా అడిషనల్గా వెళ్ళాల్సిన అవసరం వచ్చింది అని కూడా సార్కి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది సార్. సార్ ఏమన్నారంటే from collector side you send D O letter అన్నారు. I already send D O letter yesterday sir. So అదైతే సార్కి వెళ్ళి ఉన్నారు. And I got a report from S E Somasila as well as from D D mine sir. ఇద్దరి దగ్గర నుంచి తీసుకొని పంపించడం జరిగింది. సో డిపార్ట్మెంట్ తరపు నుంచి సార్, అంటే నాకు తెలిసి కాంట్రాక్టర్కి కొంత భయం ఉన్నది, లీడ్ లీడ్లో అమౌంట్ ఎక్కువ అవుతుంది అని భయంతో కొంతవరకు తగ్గించారేమో అంటున్నారు. అంటే లాస్ట్ ఒక టూ త్రీ డేస్లో అయితే సమ్ టెక్నికల్ ప్రాబ్లమ్ వచ్చి ప్లాంట్ ఆగిపోయింది అని that is what S E was telling sir.
ఏంటి మీ lead ఎంత ఉంది ఇప్పుడు?
As on date sir
ఎగ్జాక్ట్ లీడ్ చెప్పండి.
ఇప్పుడు ట్వంటీ సిక్స్
థర్టీ కిలోమీటర్స్ ఉంది సార్ మన యాక్చువల్ ఫోర్ కిలో.
అక్కడి నుంచే తీసుకోండి.
అవును సార్.
ఎన్ని వేల మెట్రిక్ టన్నులు కావాలి శాండ్?
సార్ సుమారుగా ఒక పద్దెనిమిది ఎయిటీన్ థౌసండ్ మెట్రిక్ టన్స్ కావాలన్నారు sir. Six hundred
ఈ season sir
Thirty days curing time ఉంది. ఈ లోపల ఫ్లడ్ వచ్చి మన వాటర్ మళ్ళీ గేట్లు ఎత్తితే మళ్ళీ ఉన్నదంతా కొట్టుకోపోతుంది.
లేదు
కనీసం ఫిఫ్టీన్ డేస్ అన్న క్యూరింగ్ టైం కావాలి.
దానికి ఏమన్నా ప్రాబ్లం?
ఏం ఇష్యూ లేదు sir. Thousand metric ton, thousand two hundred metric ton daily కావాలంటే కూడా ఇస్తాం సార్.
ఏం ఇష్యూ లేదు. You can you can ఇప్పుడు మీకైతే వాళ్ళు థౌజండ్ క్యూబిక్ మీటర్, మీకు fifteen hundred tons of sand కావాలి కదా.
Five hundred tons sir,
లేదు, ఫైవ్ సరిపోతుంది.
five ఇంకో ఫైవ్ హండ్రెడ్ కావాలి, సిక్స్ హండ్రెడ్ కాక ఇంకో ఫైవ్ హండ్రెడ్
thousand వచ్చేసి సిక్స్ హండ్రెడ్ లేదు లేదు సార్, థౌజండ్ క్యూబిక్ మీటర్కి సిక్స్ హండ్రెడ్ సరిపోతుంది
సార్ థౌసండ్కి ఫైవ్ హండ్రెడ్ లాగా
ఇప్పుడు సరిపోద్ది.
సార్. సరిపోతుంది.
మీకున్న దాంట్లో మరి కలెక్ట్ చేసి పెట్టుకోండి.
సరే సార్.
సో మీరు డిలే చేస్తే ప్రాబ్లం ప్రాజెక్టుది, ప్రాజెక్టుకి ప్రాబ్లం రావడానికి ఎవరో ఒప్పుకోదు, గవర్నమెంట్ ఒప్పుకోదు. సీఎం చాలా సీరియస్గా ఉన్నారు. మొన్న ఇరిగేషన్ మినిస్టర్ని నేను మెసేజ్ పెడితేనే సీఎం గారు ఇరిగేషన్ మినిస్టర్ని సెక్రటరీని పిలిచి ఇమీడియట్గా రివ్యూ చేసి యాక్షన్ తీసుకొని నాకు రిపోర్ట్ చేయండి అన్నారు.
మీకు ఆర్డర్ కూడా ఇచ్చేసారా?
ఇచ్చేసాను
నేనైతే ఇచ్చేస్తాను.
ఇంకేమైతే
తోలుతున్నాను సార్. ఆయన త్రీ డేస్ నుంచి అది ప్లాంట్ ప్రాబ్లం ఉందని చెప్పేసి రెక్టిఫై చే చేస్తాను సార్. కంప్లీట్ కాలేదు సార్.
మూడో తేదీ ఇచ్చారు, ఇవాళ టెన్త్ డేట్, సెవెన్ డేస్ ఇలా డేస్ పోతూ
అవును సార్.
లాస్ట్ టూ వీక్స్ కూడా చేయలేదు కదా వీళ్ళు పని.
ఉన్నాయి.
చేయలేదు సార్.
శాండ్ ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ అనే డిలే చేస్తారు.
శాండ్ అయితే ఉంది సార్ మన శాండ్
ఉండాల్సి సరిపోయింది.
సార్ అవుట్ ఆఫ్ స్టేషన్
ఆయన ఇక్కడ ఉన్నాడు, ఆయన వేరే వర్క్స్ ఉన్నాయి, ఎక్కడ వేరే స్టేట్స్లో ఉన్నాడు. పోయినసారి మనం వచ్చినప్పుడే ఆయన్ని తీసుకురావాలంటే వీళ్ళు పోయి పట్టుకొచ్చారు. ఆయన ఆయన వాడుకుంటే ఉంటాడు, లేకుంటే వదిలేసి వెళ్ళిపోతాడు. ఆయన
ఆయన మనుషులు ఉంటారు కదా,
మొత్తం మిషనరీ అంతా ఉంది, మిషనరీ తీసుకోవాలి వాడు.
మిషన్ అంతా ఉంది సార్. అది ప్లాంట్ ఒకటి ప్రాబ్లం వచ్చింది సార్.
అదొకటి మేలు చేశారు మనం.
అది దానివలన డిలే అయింది. ఈరోజు రెక్టిఫై అవుతుంది. ఒకవేళ
తెచ్చిపెట్టుకోండి.
ఈ గేట్స్ కూడా ఆపరేట్ చేసినాం సార్ నిన్న మొన్న టెన్ టెన్ గేట్స్. ఆ లెవెన్ ట్వెల్వ్ మాత్రం రోప్స్ బాగాలేవు.
అదే సార్, ఇప్పుడు ఆ రోప్స్కి గ్రీజింగ్కి వాటికి మనం ఆ రోప్స్ చేంజ్ చేయాలని కూడా అన్నారు వీళ్ళు.
చేంజ్
అది చాలా అవసరమైన పని ఇప్పుడు మనకి. దానికేం పర్మిషన్ రాలేదు ఇంకా.
ఇంకా రాలేదు సార్.
ఎంత పెట్టారు
టూ పాయింట్ ఫోర్ సార్ గేట్లకు రీప్లేస్మెంట్ ఆఫ్ రోప్స్.
రోప్స్?
అవును సార్. ఫైవ్ ఫైవ్ క్రోర్స్ వచ్చేసి మన హెడ్ రెగ్యులేటర్ గేట్స్ సార్.